వీక్షకులకు నమస్కారం. కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గంలో రాజకీయ రచ్చ మొదలైంది. అధికార తెలుగుదేశం, ప్రతిపక్ష వైసీపీ నేతలు ఆరోపణల కత్తులు దూసుకుంటున్నారు. నువ్వు అవినీతిపరుడు అంటే కాదు, నువ్వే అవినీతిపరుడు అంటూ ఒకరి గుట్టు మరొకరు బయట పెట్టుకుంటున్నారు. పల్లెటూళ్లలో గయ్యాళి మహిళల మధ్య తగాదాల్లో రంకులు బొంకులు బయటపడ్డ చందంగా ఇరు పార్టీల అవినీతి అక్రమాలు బజారున పడుతున్నాయి. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కందుకూరులో నిర్వహించిన ర్యాలీలో ఆ పార్టీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ శాసనసభ్యులు ఇంటూరు నాగేశ్వరరావుపై ఆరోపణలు చేయడంతో ఈ రచ్చ మొదలైంది. ఆ మరునాడే తెలుగుదేశం పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులు బుర్రా మధుసూదన్ యాదవ్ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణాస్త్రాలు గుప్పించారు. ప్రతిగా శుక్రవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు విమర్శనాస్త్రాలు సంధించారు. ఈ ఆరోపణలు విమర్శల్లో జనానికి ఒక్కని విషయమైతే స్పష్టమైంది. అదేమిటంటే ఇరు పార్టీల నేతలు కడిగిన ముత్యాలేమీ కాదని, రెండు పార్టీల్లోనూ అవినీతి అనకొండలే నాయకులుగా రాజ్యమేలుతున్నారని. సబ్సిడీ బియ్యం అక్రమ తరలింపు, ఇసుక గ్రావెల్ దందాలు, పరిశ్రమల నుంచి ముడుపులు, మామూళ్లు, ఉద్యోగాల పేరిట లంచాలు వంటి ఆరోపణలన్నీ అధికార ప్రతిపక్ష పరస్పర ఆరోపణల్లో బట్టబయలయ్యాయి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ వీటిలో కొన్ని అవినీతి దందాలు జరుగుతూనే ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కందుకూరు పట్టణంలో ఒక ట్రాక్టర్ ఇసుక ధర 5,000 రూపాయలు పలికింది. వైసీపీ నాయకుడు ఒకరు పాలేరు, మన్నేరు నుంచి అక్రమంగా ఇసుక తెప్పించి అధిక ధరలతో సొమ్ము చేసుకున్నారు. మిగిలిన నాయకులు ఎవరైనా అక్రమంగా ఇసుక అమ్మకాలు సాగిస్తే పోలీసులతో కేసులు కూడా పెట్టించారు. ఇప్పటి ప్రభుత్వంలోనూ ఇసుక దందా ఆగలేదు. ఇసుక దందాలపై పెద్దగా నియంత్రణ లేకపోయినప్పటికీ అధికార పార్టీ నేతలు ఇసుకతో బాగానే సొమ్ము చేసుకున్నారు. మన్నేరులో చెక్ డ్యాములు, ఆనకట్టల వద్ద ఇసుక పూడిక పేరుతో కాంట్రాక్టులు తీసుకుని పూడిక పేరుతో తవ్విన ఇసుకను ఇతర ప్రాంతాలకు తరలించి సొమ్ము చేసుకున్నారు. ఆనాడు గాని ఈనాడు గాని సబ్సిడీ బియ్యం అక్రమ వ్యాపారం ఆగిందేమీ లేదు. ఇప్పుడు నియోజకవర్గంలోని ప్రతి మండలంలోనూ ఆ మండల కీలక నేతల్లో ఒకరు అక్రమ బియ్యం వ్యాపారం యథేచ్ఛగా సాగిస్తున్నారు. అధికార ప్రతిపక్షాలు పరస్పరం చేసుకున్న విమర్శల్లో కొన్ని అభూత కల్పనలు ఉండొచ్చుగాక అత్యధిక భాగం నిజాలే. మరో విశేషం ఏమిటంటే రెండు పార్టీల నుంచి ఆరోపణాస్త్రాలు సంధించడానికి నడుములు బిగించిన నేతల్లో దాదాపు సగం మంది అవినీతి అక్రమాలకు ముద్దుబిడ్డలే. అక్రమ బియ్యం వ్యాపారులు, ఇసుక దందాల రాయుళ్లు రెండు వైపులా ఉన్నారు. ఈ పరస్పర ఆరోపణల్ని ప్రజలు ఏమంత సీరియస్గా తీసుకోవటం లేదు. కాకపోతే కాసేపు నవ్వుకునే సంఘటనగా చూస్తున్నారు. ఏ పార్టీలో ఏ నాయకుడు ఎలాంటి వాడో ప్రజల కంటే ఇంకెవరికి బాగా తెలుసు?